హాయ్, హలో, నమస్తే, welcome to Ammamata Vinu చిన్న మాట చెప్తా. Breaking news. ఈరోజు ఈ breaking news చూసినట్లయితే మీ ఇంట్లో కూడా ఇలా చేసేవాళ్ళు ఉన్నారా? మీ పిల్లలు కూడా మీకు ఇలాగే చేసి పెట్టారా? My dear moms, మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉంటే ఈ వీడియో మీకోసమే. ఈ ఏజ్లో పిల్లలు మహా అయితే ఆడుకుంటారు, గెంతుతారు, ఏది పడితే అది చేస్తుంటారు. అమ్మ నాకు అది కావాలి ఇది కావాలని విసిగిస్తోడమే చూస్తాం. కానీ ఒక చిన్నారి పాప చేసిన పనికి అందరూ ఫిదా అవ్వాల్సిందే. ఇంతకీ ఆ వీడియో ఏమిటంటారా? మీరు చూసేయండి మరి పాప ఏం చేసిందో. ఈ పాప తన చిట్టి చేతులతో వాళ్ళ అమ్మకి మజ్జిగ చేసి పెడుతుందంట. మీరు చూడండి.
మజ్జిగ.
ఆ?
మజ్జిగ.
గిన్నెలో పెరుగు వేసుకొని తర్వాత వాటర్ పోస్తుంది చూడండి భలేగా.
నువ్వు మజ్జిగ.
నేను తాగుతా.
నీకే.
నాకేనా? నువ్వు తాగాలి, తాగితే మంచిది. ఏం వేస్తున్నావు? ఏంటిది?
ఉప్పు
ఏంటిది?
ఉప్పు పెరుగు.
పాప చేసిన చల్ల చల్లని మజ్జిగ రెడీ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ అమ్మకి టేస్ట్ చేయమని తాగిస్తుంది చూడండి భలేగా. ఎంత క్యూట్గా ఉన్నారో కదా. అమ్మా బాగుందా నీ చేసిన మజ్జిగ అని అడుగుతుంది.
తాగు.
చిన్ని పాప వెన్న చూడండి ఎలా నాగుతుందో.
వెన్న. ఇక వెన్న. ఇక వెన్న. వెన్న. వెన్న.
మజ్జిగ తాగుతున్న తన ఎక్స్పీరియన్స్, తన ఎక్స్ప్రెషన్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఎవరు చేశారు మజ్జిగ?
నేనే చేసా.
బాగుందా? ఏ వెన్న దొంగ భలే నాగుతున్నావే. మీరు కూడా చూశారు కదండి ఈ వీడియో. పాప తన చేతులతో స్వయంగా మజ్జిగ చేసి వాళ్ళ అమ్మకి ఎంత ప్రేమగా పట్టిస్తుందో కదా. చూస్తే ఆ తల్లికి కూడా ఎంత ఆనందంగా ఉంటుందో కదా. చూడ్డానికి ఇలాంటి సన్నివేశాలు చాలా ముచ్చటగా ఉంటాయి కదా. ఇలాంటి క్యూట్ క్యూట్ మంచి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే keep watching, stay with us. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.